Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో విరిగి నలిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. కీర్తన గ్రంథం 31:4 అధ్యాయం 18వ వచనం. దావీదు అసహ్యకరమైన పాపములగు వ్యభిచారమునకు నరహత్యకు లోనయ్యెను. కానీ నాతాను ప్రవక్త అతని పాపమును ఎత్తి చూపించి ఖండించిన వెంటనే దావీదు తన పాపమును గ్రహించుకొని దేవుని సన్నిధిలో విరిగిపోయెను. అయ్యో, నేను పాపము చేసితిని, నీకు కేవలం నీకు విరోధముగా పాపము చేసి ఉన్నాను. ప్రభువా, నన్ను క్షమించుము, నన్ను కడుగుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము అని విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించెను. ఈ మాటలు కీర్తన 51లో చూస్తాం. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను అని మొరపెట్టెను. నీవు చేసిన పాపము కొరకు లోతుగా పశ్చాత్తాపడుచు పాపమును ఒప్పుకొని విడిచిపెట్టు హృదయమే విరిగి నలిగిన హృదయం. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. దావీదు తన జీవితాంతం వరకు ఆ విరిగి నలిగిన హృదయమును కాపాడుకొనుచు దీనుడై పాత పాపముల వైపు తిరగలేదు. దేవుని వాక్యము ద్వారా, దేవుని సేవకుల ద్వారా నీ పాపము జ్ఞప్తికి వచ్చినప్పుడు నీ పాపము కొరకు పశ్చాత్తాపడి ఒప్పుకొని ప్రభువును క్షమాపణ అడుగుచున్నావా? లేక దేవుని సేవకులపై తిరగబడి విమర్శించుచున్నావా? దేవుడు నా హృదయమును ఎందుకు కఠినపరచవలెను? దావీదు హృదయం వలె నా హృదయమును ఎందుకు విరగ్గొట్టకూడదని కొందరు అడగవచ్చును. ఒక బంగాళదుంపను కోడిగుడ్డును ఉడకబెట్టినచో ఒకటి మెత్తబడును, ఒకటి గట్టిపడును. అది వాటి స్వభావం. అలాగే దేవునికి లోబడితే నీ హృదయము మెత్తబడును, లేకపోతే గట్టిపడును. పాపము హృదయమును కఠినపరుచును. నీ పాపము ఒప్పుకొని విడిచిపెట్టుటకు సిద్ధపడుము. అప్పుడే నీ హృదయము విరుగును.
నా మాట బండలను పగలగొట్టు సుత్తి వంటిది కాదా అని ప్రభు అంటున్నాడు. ఈ మాటలు యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయం 29లో రాయబడి ఉన్నాయి. కనుక నీ బండ గుండెను పగలగొట్టు, దేవుని వర్తమానములను వినుము, ఆయన వాక్యమును చదివి ధ్యానించుము. అప్పుడు నీ పాపములను గురించిన ఒప్పుకోలు కలిగి పశ్చాత్తాపడెదవు. పాపముల కొరకు లోతుగా పశ్చాత్తాపపడుటయే విరిగి నలిగిన హృదయమును కలిగియుండుట. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్నడుగుచున్నాడు. ఈ మాటలు మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో రాయబడి ఉన్నవి అని బైబిల్ చెప్పుచున్నది. నీవు బలిని కోరువాడవు కావు, కోరినెడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. కీర్తన 51వ అధ్యాయం 16-17లో రాయబడి ఉన్నవి అని దావీదు అంటున్నాడు. కనుక మనము విరిగి నలిగిన హృదయములను ఆయనకు సమర్పించుదాం. ఇప్పుడైనా మనం లోతుగా పశ్చాత్తాపడి దేవుని సన్నిధికి రావాలని, కన్నీటితో ఆయన పాదములు కడిగినట్టు పాపాత్ములైన స్త్రీ పూర్తిగా పాపక్షమాపణ అందుకుని గుండె బరువు దించుకొని సమాధానంతో వెళ్ళినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. ఈరోజు నీవు నేను కూడా దేవుని సన్నిధికి రావాలని, పూర్తిగా మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టాలని, మారు మనస్సు రక్షణ పొందుకోవాలని దేవుడి మాటల ద్వారా సెలవిస్తున్నాడు. Praise the Lord. Amen.